సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? ఎన్ని రకాల కర్మలు ఉంటాయి? ఏ ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో? దీని గురించి మనకి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
ఉమా గారు, అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? ఎన్ని రకాల కర్మలు ఉంటాయి? అది కర్మ సిద్ధాంతం కర్మ గురించి అసలు ఏం చెప్తుందంటారు?
తప్పకుండా అండి. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా మూలమైనటువంటిదండి. ఏ కారణం లేకుండా మానవ జన్మ ఎత్తడం అనేటువంటిది జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా కళ్ళు కాళ్ళు సరిగ్గా లేకుండా జన్మించడం జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా భాగ్యవంతమైనటువంటి కుటుంబంలో జన్మించడం జరగదు. మన ప్రమేయం లేకుండా మనం పుట్టుకతో సంపాదించుకుని తెచ్చుకున్న ప్రతిదీ కూడా కర్మ కారణం చేతనే మనకు వచ్చాయి అని అర్థం అండి. కర్మ అనేటువంటిది ఏంటి అంటే యాక్షన్ అన్నమాట. మనం పాస్ట్ లైఫ్లో కానీ గతంలో కానీ చేసినటువంటి పాపకర్మ లేదా పుణ్యకర్మ ఏదైనా కావచ్చు కాక. అయితే ఏంటి అంటే కొన్ని కర్మలు ఏంటి అంటే మనం చేయకపోయినా మన పితృదేవతలు మన వంశస్థులు చేసినవి కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అది కూడా ఆస్ట్రాలజీలో కొంత భాగం మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏంటి అంటే సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు అనేటువంటివి మూడు ఉంటాయండి. సంచిత కర్మ అంటే ఏంటి? గతంలో మనం చేసినటువంటి పాపానికి కానీ పుణ్యానికి కానీ ఇప్పుడు మనం అనుభవించేటువంటిది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ మంచి శరీరాన్ని ధరించాను, బట్టలు వేసుకున్నాను, చేతికి వాచి పెట్టుకున్నాను, చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను, మాట్లాడగలిగేటువంటి వివేకం నాకు కలిగింది. అంటే ఎంతో కొంత పుణ్యము నేను పూర్వజన్మలో కానీ గతంలో కానీ చేసుకున్నాను కాబట్టి నాకు ఈ గతి లభించింది. అదే ఏదో పాపం చేసుకున్నట్లయితే నాకు ఏదో ఒకటి ఇబ్బంది అనేటువంటిది వచ్చేది. ఏ కష్టానికైనా అదే ఉంటుంది, ఏ పుణ్యానికైనా అదే ఉంటుందండి. సో ఈ విధంగా సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాలసర్పదోషము అనేటువంటిది మనం తీసుకుంటే అండి, ఒకటే చెప్తానండి నేను జాతకాల దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా, మీరు కానీ మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరో పవిత్ర జీవరాశి అయినటువంటి పాముని చంపడం వలన, పాము మాత్రమే కాదు, పాము కానీ శునకము అంటే కుక్క కానీ గోవు కానీ బ్రాహ్మణ కన్యా ఋషి శాప ఋషి శాపములు కానీ ఈ ఆరిట్లో ఏదైనా ఉంటే కనుక అది కాలసర్పదోషంగా కనబడుతుంది. అది మీరే చేయాల్సిన పని లేదు, మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు చేసినా అది మీకు వస్తుంది అని అర్థం అండి. అదేంటి వంశంలో చేస్తే నాకు సంబంధం ఏంటంటే, కర్మ ఎవరే ఇండివిజువల్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అని అడుగుతారు చాలామంది.
అవును అవును
కార్తీక పురాణం దీనికి సమాధానం చెబుతుంది. ఒక మహారాజు అనేటువంటి ఆయన చాలా మంచి పరిపాలన చేసి తను చనిపోయి స్వర్గానికి వెళ్ళాడు.
తన కుటుంబంలో తన వంశంలో ఏడవ తరమైనటువంటి మహారాజు సామ్రాజ్యం అంతా పోయి అడవుల బాటను పట్టి తర్వాత ఒక పరిస్థితి, దుర్భరమైన పరిస్థితికి వచ్చిన తర్వాత తన కూతుర్ని అమ్మి, అంటే కట్నం కోసమనో దేనికోసమనో అమ్మి ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఒక ఆయన చెప్తారండి, పెళ్లి చేశాడు. పెళ్లి చేసి ఆ వ్యక్తి కూడా మరణించాడు, అయిపోయింది. ఆ వ్యక్తి మరణించి పైకి వెళ్ళిన తర్వాత ఆయన నరకంలోకి తీసుకుని వెళ్ళి ఆయనతో పాటుగా ఏడు తరాల ముందు ఏదైతే సుపరిపాలన చేశారో ఆయన్ని కూడా నరకానికి తీసుకుని వస్తారు. ఇదేమిటయ్యా అంటే నీ వంశంలో ఉండేటువంటి ఏడవ తరమైనటువంటి మహారాజు ఇలా పలానా అమ్మాయిని కన్యను అమ్మి తన వచ్చిన డబ్బులతో ఇలాగా జీవించాడు కాబట్టి ఆ పాపం నీకు కూడా ఉంటుంది అని చెప్పి తీసుకుని వెళ్తారు. అంటే ఏ కారణం లేకుండా ఆ మహారాజు ఈయన వంశంలో పుట్టడం జరగదు. సో ఎవ్రీథింగ్ is interlinked అండి. ఆస్ట్రాలజీ కూడా ఇన్నర్ డైనమిక్స్, ఇన్నర్ ఎనర్జీస్తో ముడిపడి ఉంటుంది. ఏ కారణం లేకుండా ఏది జరగదు. ఈ రోజు నేను చెప్పే మాటలు మీరు వింటున్నారన్నా మీరు వింటున్నారన్నా ఒక కారణం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. దీన్నే మనం సంచిత కర్మ అంటామమ్మా. రెండవది ఏంటి అంటే ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఏమిటి అంటే ఈనాడు, ఈ క్షణం, కరెంట్లీ ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయగలను అనేటువంటిది మన చేతిలో ఉంటుంది, మన విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ నిమిషాన్ని నేను భక్తి మార్గంలో ఉపయోగించుకోవచ్చు, రజో మార్గంలోకి వెళ్ళి నేను దుర్వ్యసనాలకి కూడా ఉపయోగించుకోవచ్చు. పాపం చేశానా పుణ్యం చేశానా అనేది నా చేతుల్లో ఉంది, మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మనం ఏదైనా ఒక ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామా, పరిహారం చేసుకుంటున్నామా, దైవనామస్మరణ చేస్తున్నామా, ఏదైనా వ్యక్తితో దుర్భాషలు ఆడుతున్నామా, మన చేతుల్లో ఉంటుంది. ఇదే ప్రారబ్ధ కర్మ అండి. చాలా మంది ఒకటి అంటూ ఉంటారండి, ఇంతకుముందు మనం పాపం చేస్తే ఎప్పుడెప్పుడో మనకు ఎఫెక్ట్ ఉండేది, ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు చేసింది ఇప్పుడే అనుభవిస్తున్నారండి. అది ప్రారబ్ధ కర్మ వల్లే జరుగుతుంది. ఒక నిప్పును మనం ముట్టుకుంటే అది వెంటనే మనకి కాలుతుందా అండి? సమయం తీసుకుని ఒక సంవత్సరం తర్వాత కాలుతుందా?
వెంటనే రియాక్షన్.
అదే ప్రారబ్ధ కర్మ. మనం ఇప్పుడు ముట్టుకున్నా వెంటనే మనకి కాలింది, ప్రారబ్ధ కర్మ. ఆగామి కర్మ అంటే ఏమిటి అంటే ఇప్పుడు మనం చేసిన కర్మకి ఫ్యూచర్లో మనం అనుభవించేటువంటిది అనమాట. సంచిత కర్మ అంటే ఉన్నదంతా కూడా మనమైతే రుద్దేదండి. మనం ఎప్పుడైతే అనుభవించాల్సిన యోగం ఉంటుందో అప్పుడే ఆ పాపం మెల్లిమెల్లిగా వస్తుంది. ఇంకా మన పాపం పాపాల చిట్టా చాలా ఉంటుంది. దానికి ఈ ప్రారబ్ధ కర్మ యొక్క సమ్మేళనమే ఆగామి కర్మ. ఇప్పుడు మనం ఏదైనా ఒక మంచి పుణ్యకార్యం చేసుకుంటే సంచిత కర్మ కాస్త తగ్గుతూ ఉంటుంది. సో తగ్గింది కాబట్టి ఆగామి కర్మ అంటే ఫ్యూచర్లో మనం చాలా బాగుంటాం. సో ఇలా ప్రతి మనిషికి కూడా ప్రతి నక్షత్రానికి, ఇక్కడ నక్షత్రానికి రాశికి సంబంధం ఏంటి అంటే ప్రతి నక్షత్రం ప్రతి రాశి కూడా ఒక్కొక్క స్వభావాన్ని కలిగి ఉంటారండి. వాళ్ళకు ఉండేటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల శని అంటే కర్మకారకుడు. ఏలినాటి శనిలో ఫలానా ఎఫెక్ట్స్ అనేటువంటివి ఎందుకు కనబడతాయి అంటే ఆ కర్మ అనుభవించేటువంటి యోగం ఉంటుంది కాబట్టి. సో ఫలానా నక్షత్రం బట్టి వాళ్ళకి ఏ ఏ కర్మ వల్ల ఏ ఏ ఇబ్బందులు అనేటువంటివి రాబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా మనం ముందుగానే చెప్పవచ్చు. సో ఈ విధంగా మనం ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా ఈ ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దామమ్మా.
పునర్వసు నక్షత్రం వారికి కర్మ సిద్ధాంతం అనేది ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు మీరు చెప్పిన వాటిల్లో ఏ కర్మ వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
అండ్ ఎస్పెషల్లీ పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వరకు ఎలా ఉంటుంది ఉమాగారు?
తప్పకుండా అమ్మ. ఈ ఒకటి రెండు మూడు పాదాలు అనేటువంటి వాళ్ళు మిథున రాశిలో సంచారం చేస్తుంటారు కాబట్టి వీళ్ళకి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ సంచిత కర్మ అనేటువంటిది మిథున రాశికి సంబంధించిందే ఎక్కువ ఉంటుందమ్మా. నాలుగో పాదం కర్కాటక రాశి వాళ్ళు ఉంటారనమాట. అయితే మేజర్లీ ఒకటి రెండు మూడు పాదాలు మనం చూస్తే కనుక జనవరి ఒకటి నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా వీళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఎక్కువగా కలుగుతాయండి. Because ఎందుకు అంటే గురువు అనేటువంటి ఆయన వీళ్ళకి లగ్నంలో అంటే మిథున రాశిలోనే ఉంటారనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది, ఈ ధన నష్టము అనేటువంటిది జరగడం కానీ, సంతానము విషయంలో ఇబ్బందులు కానీ, ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు కానీ, బిజినెస్ విషయంలో కాస్త ఒడిదుడుకులు అనేటువంటివి చూడడం కానీ, ఆటంకాలు, భార్యాభర్తల మధ్యలో సమస్యలు. ఎందుకు? గురుడికి నాలుగు దృష్టిలు ఉంటాయండి, ఒకటి ఐదు ఏడు తొమ్మిది. పంచమ దృష్టి సంతానం మీద పడుతుంది, అందుకే సంతానములో ఇబ్బంది. తర్వాత సెవెంత్ దృష్టి ఏడవ స్థానం మీద పడుతుంది, దీనివల్ల భార్యాభర్తలు బిజినెస్ విషయంలో ఇబ్బందులు. తర్వాత తొమ్మిదవ స్థానము, దీనివల్ల ఏంటి అంటే ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి చూస్తారు. సో దీనివల్ల ఈ జూన్ ఒకటో తారీఖు దాకా కాస్త అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి లైఫ్లో చూసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయండి. సో పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదం వాళ్ళు తప్పకుండా ఈ మొదటి వచ్చేటువంటి జూన్ ఒకటో తారీఖు దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తరువాత జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా రాజయోగం అండి. ఎందుకు? గురుడు మళ్ళా రెండవ స్థానంలోకి ట్రాన్సిట్ అవుతారండి. రెండవ స్థానంలోకి ట్రాన్సిట్ అవ్వడం వల్ల ఏంటి అంటే గురుడు యోగిస్తారండి. గురుడు యోగించడము అంటే సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ కాబట్టి గురుడు భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి సమస్యలు కానీ, వివాహ ప్రయత్నములు కానీ, వ్యాపార విషయంలో లాభాలు రావడం కానీ, కెరీర్ గ్రో అవ్వడం కానీ, ధనలాభము అనేటువంటిది విశేషంగా పడుతుంది అని ఖచ్చితంగా చెప్పొచ్చండి. ఎప్పటి నుంచి? జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా పునర్వసు ఒకటి రెండు మూడు పాదం వాళ్ళకి ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. మళ్ళా తిరిగి నవంబర్ ఒకటో తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ ఎండ్ దాకా ఎక్కడ ఉంటారు? గురుడు మూడవ స్థానంలో ఉంటారు. గురుడు మూడవ స్థానంలోకి వెళ్తే బంధు విరోధము, ధననాశనము, మళ్ళా ఇబ్బందులు, ఆర్థిక ఆటంకాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయన్నమాట. మళ్ళీ మూడవ స్థానం మీద పడితే మళ్ళీ నాలుగు దృష్టిలు ఉంటాయి కాబట్టి మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి రావడం కానీ, విదేశాలు వెళ్ళేటువంటి యోగం అయితే తప్పకుండా అనుకూలిస్తుందండి. సెవెంత్ లార్డ్ థర్డ్లో ఉన్నారు కాబట్టి విదేశీ యోగాలు తప్పకుండా అనుకూలిస్తాయండి. ఇదే కాకుండా సంఘంలో చిన్న చిన్న అమర్యాద అంటే అగౌరవం రావడం కానీ ఇలాంటివి చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత నుంచి డిసెంబర్ ఎండ్ దాకా వీళ్ళకి కనబడుతోందమ్మా. అయితే శని అనేటువంటి ఆయన మనం బాగా గమనిస్తే ఈ సంవత్సరాంతము కూడా శని దశమ స్థానంలో ఉంటారండి. కంటక శని అంటాం దీన్ని. దీనివల్ల పునర్వసు ఒకటి రెండు మూడు పాదం వాళ్ళకి కెరీర్లో సాటిస్ఫాక్షన్ కలగదు. ఏదో పని చేస్తున్నారంటే చేస్తున్నారంతే, ఫ్యామిలీకి దూరంగా కష్టపడతారు, శ్రమ పడతారు తప్ప అనుకున్నటువంటి విజయాలు రావడం కల చాలా కష్టం అవుతుంది. సో ఆ విషయంలో కొంచెం ఎఫర్ట్స్ అనేటువంటివి ఎక్కువగా పెట్టాలి, సంతృప్తికరంగా జీవించడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి అని చెప్పొచ్చు. రాహు అనేటువంటి ఆయన మనం గమనిస్తే సంవత్సర కాలంలో తొమ్మిది ఎనిమిది స్థానాల్లో సంచారం చేయడం వల్ల రాహు బలం అనేటువంటి సంవత్సర కాలంలో ఎక్కడా లేదు.
దీనివల్ల ఏం జరుగుతుంది? మోసపోవడాలు ఎక్కువగా జరుగుతాయి. వీళ్ళు డబ్బు అనేటువంటిది ఎక్కడో కమిట్మెంట్ ఇవ్వడం, డబ్బు డబ్బులు కట్టేయడం, అక్కడ మోసపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నవంబర్ ఇరవై ఐదు తర్వాత నుంచి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నవంబర్ ఇరవై ఐదు తర్వాత నుంచి వాహన ప్రమాదాలు కనబడుతూ ఉన్నాయి. యాంగ్జైటీ ఇష్యూస్ అనేటువంటివి ఇబ్బంది పెడతాయి. అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఇబ్బంది పెడతాయి. కేతు అనేటువంటి ఆయన మనం బాగా గమనిస్తే మూడవ స్థానంలో నవంబర్ ఇరవై ఐదు దాకా ఉంటారు కాబట్టి ఆధ్యాత్మికత అనేటువంటిది బాగుంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, తీర్థయాత్రలు దర్శనం చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా చాలా బాగుందండి. ఓవరాల్గా పునర్వసు ఒకటి రెండు మూడు పాదం వాళ్ళకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మిశ్రమమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. గురుబలం కేవలం జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే ఉంది. మిగతా సమయాల్లో మిశ్రమంగా ఉంది కాబట్టి తగినటువంటి పరిహారాలు తప్పకుండా ఆచరించుకోవాలమ్మా.
మరి ఏ మాసంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుందంటారు ఉమాగారు?
అయితే ఈ గురు, శని, రాహు, కేతులే కాకుండా రవి బలము అనేటువంటిది పెరగడం వల్ల మార్చి పదిహేడో తారీఖు దగ్గర నుంచి మే పదిహేడో తారీఖు దాకా రవి దశమ ఏకాదశ స్థానాల్లో వీళ్ళకి సంచారం చేస్తారండి. దీనివల్ల కెరీర్ గ్రో అవ్వడం కానీ, డబ్బు రావడం కానీ, ఆకస్మిక ధనప్రాప్తి, అనారోగ్య సమస్యలు తగ్గడము, రాజకీయ నాయకులకి గౌరవ మర్యాదలు పెరగడం, పదవీ యోగం పట్టడం లాంటివి తప్పకుండా మాసాల్లో కలుగుతాయి. ఇదే కాకుండా ఆగస్టు పదిహేడో తారీఖు దగ్గర నుంచి సెప్టెంబర్ పదిహేడు దాకా రవి మూడవ స్థానంలో ఉంటారు కాబట్టి రాజయోగం. మళ్ళా తిరిగి నవంబర్ పదిహేడు దగ్గర నుంచి డిసెంబర్ పదిహేడు దాకా ఆరో స్థానంలో ఉంటారు కాబట్టి మళ్ళా అప్పులు ఏదైనా ఉంటే తీర్చడం కానీ, మంచి పోటీ ఇవ్వడం కానీ, ఎదుటి వారికి అందరికీ కూడా శక్తివంతమైనటువంటి జీవితాన్ని గడపడం కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయండి.
అండ్ అదే విధంగా మరి పునర్వసు నాలుగో పాదం వారికి ఎలా ఉంటుంది కర్మ సిద్ధాంతం?
ఈ సంచిత కర్మ అనేటువంటిది నాలుగో పాదం కర్కాటక రాశికి సంబంధించి మనం చూస్తే కనుక గురువు అనేటువంటి ఆయన రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పన్నెండు ఒకటి రెండు స్థానాలు అనేటువంటి మిథున, కర్కాటక, సింహరాశిలో సంచారం చేయడం జరుగుతోందండి. మొదటి ఐదు మాసాలు కూడా అంటే జనవరి ఒకటి దగ్గర నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా గురువు అనేటువంటి ఆయన పన్నెండవ స్థానంలో ఉంటారండి. పన్నెండవ స్థానంలో గురుడు ఉండడం వల్ల ఏం జరుగుతుంది? విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. గురుడికి నాలుగు దృష్టిలు ఉంటాయమ్మా, ఒకటి ఐదు ఏడు తొమ్మిది దృష్టిలు. ఈ దృష్టి యొక్క వీక్షణ మనం చూస్తే విదేశీ యోగం అయితే తప్పకుండా అనుకూలిస్తుంది. కుటుంబంలో చికాకులు అనేటువంటివి కనబడతాయి. ఫ్యామిలీ బిజినెస్ల్లో ఇబ్బందులు అనేటువంటివి వస్తాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రుణ బాధలు అనేటువంటివి పెరిగే అవకాశం ఉంటుంది. అవమానములు అనేటువంటివి, వృత్తిలో ఇబ్బందులు అనేటువంటివి జూన్ ఒకటో తారీఖు దాకా కనబడుతూ ఉన్నాయి. మరి జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా గురుడు ఎక్కడుంటారండి? కర్కాటకము స్వరాశి అంటే ఈ లగ్నంలోకి ఫస్ట్ హౌస్లోకి వస్తారనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఆటంకాలు, అవమానము, చిన్న చిన్న చికాకులు, సంతాన నష్టం జరిగేటువంటి అవకాశాలండి. ఎందుకు? గురువు యొక్క దృష్టి ఎక్కడ పడుతోంది? పంచమ స్థానం అయినటువంటి వృశ్చిక రాశి మీద పడుతుంది.
దీనివల్ల ఏం జరుగుతుంది? పంచమం వృశ్చికం అంటే the original eighth అనమాట. సంతాన నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేకపోతే సంతానం కోసం బాగా కష్టపడాలి. కెరీర్లో కష్టపడినా రిజల్ట్స్ రాకపోవడం లాంటివి ఖచ్చితంగా చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా. అయితే మళ్ళా గురువు అనేటువంటి ఆయన నవంబర్ ఒకటో తారీఖున ట్రాన్సిట్ అయ్యి ఎక్కడికి వస్తారు? రెండవ స్థానమైనటువంటి సింహరాశిలోకి వస్తారు. దీనివల్ల ధన లాభాలు విశేషంగా కలుగుతాయి. ఖచ్చితంగా మళ్ళా పునర్వైభవాన్ని చూస్తారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యలో అభివృద్ధి అనేటువంటిది కనబడుతుంది. రుణ విముక్తి అనేటువంటిది కనబడుతుంది. ఆర్థికంగా ఎదుగుదల అనేటువంటిది కానీ, కెరీర్లో గ్రోత్ కానీ, శత్రువుల మీద విజయాన్ని సాధించడం. ఎందుకు? ఆరవ స్థానం మీద పంచమ దృష్టి పడుతుంది కాబట్టి. పరిచయాల వల్ల లాభం కలగడము, జాబ్లో ప్రమోషన్ రావడం, నూతన అవకాశాలన్నీ కూడా అక్టోబర్ ముప్పై ఒకటి తరువాత నుంచి డిసెంబర్ ఎండ్ వరకు కూడా వీళ్ళకి చాలా బాగున్నాయండి. అయితే శని అనేటువంటి ఆయన మనం బాగా గమనిస్తే ఈ యొక్క పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి సంవత్సరాంతము కూడా తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. దీనివల్ల మంచి అవకాశాలు, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం, విదేశాల్లో స్థిర నివాసం ఉండడం కానీ, విదేశాల్లో జీవించడం కానీ, విదేశీ యోగాలు అనుకూలించడం కానీ చాలా బాగుంటుందమ్మా. నాలుగో పాదం వాళ్ళకి రాహు అనేటువంటి ఆయన మనం బాగా గమనిస్తే సంవత్సరాంతము కూడా రాహు అనేటువంటి ఆయన బాగా లేదు. దీనివల్ల అష్టమ రాహు యొక్క దోషం కనబడుతోంది. నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మానసిక ఒత్తిడి ఎక్కువగా చూస్తారు. యాంగ్జైటీ ఇష్యూస్ కానీ, ఓవర్ థింకింగ్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్కువగా కనబడతాయి. ఈ నవంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు తర్వాత రాహు సప్తమంలోకి మకరంలోకి ఎంటర్ అయిన తర్వాత మెరిటల్ లైఫ్లో కానీ ఈ యొక్క పార్ట్నర్షిప్లో కానీ డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. తర్వాత కేతును మనం బాగా గమనిస్తే సంవత్సరాంతము కూడా కేతువు కూడా అనుకూలించట్లేదండి. రెండవ స్థానంలో నవంబర్ ఇరవై ఐదు దాకా సంచారం చేసేటువంటి కేతువు నవంబర్ ఇరవై ఐదు తర్వాత లగ్నంలోకి ఎంటర్ అవుతారు, అంటే కర్కాటకంలోకి ఎంటర్ అవుతారు. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి. కన్సిస్టెంట్గా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియనటువంటి ఆలోచనలు కానీ, డైలమా కానీ, కన్ఫ్యూజన్స్ కానీ విపరీతంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనబడతాయండి.
ఏ ఏ మాసంలో వీళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం ఉందంటారు ఉమాగారు?
తప్పకుండా అమ్మ, పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి రవి బలం అనుకూలించడం వల్ల ఏప్రిల్ పదిహేడో తారీఖు దగ్గర నుంచి జూన్ పదిహేడు దాకా దశమ ఏకాదశ స్థానాల్లో రవి సంచారం చేయడం వల్ల కెరీర్ గ్రోత్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా. మంచి లాభాలు చూసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మళ్ళా తిరిగి సెప్టెంబర్ పదిహేడు దగ్గర నుంచి అక్టోబర్ పదిహేడు దాకా మూడవ స్థానంలో రవి రాజయోగాన్ని కలగజేస్తున్నారు. మళ్ళా డిసెంబర్ మాసం అంతా కూడా పదిహేడు దగ్గర నుంచి మాసం అంతా కూడా అద్భుతమైనటువంటి రాజయోగం, రుణ బాధల నుంచి బయటికి రావడం, అనారోగ్య సమస్యల నుంచి తగ్గుముఖం పట్టడం కానీ చాలా బాగుంటుందమ్మా.
ఎలాంటి పరిహారం చేసుకుంటే మీరు అన్నట్టుగానే రాహుకి సంబంధించింది కావచ్చు, లేదు అంటే ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో క్లియర్ అవ్వడానికి ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
గురుబలము అనేటువంటిది చాలా వరకు వీళ్ళకి తక్కువగా ఉంది కాబట్టి ఇయర్ స్టార్టింగ్లోనే ఖచ్చితంగా గురుబలం పెరగడానికి పర్సనల్ చార్ట్ కూడా చూసుకుని శక్తివంతమైన పరిహారాలు ఆచరించడం. రాహుకేతులు ఇద్దరు కూడా అనుకూలించట్లేదు కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన అనేటువంటిది గొప్పదైన శుభ విజయాలు కలగజేస్తుందండి.
ఇంకా ఎవరికైనా కూడా ఏ నక్షత్రం వాళ్ళైనా కూడా వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి తగ్గట్టుగానే పరిష్కారం చేసుకోవాలి అంటే ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అమ్మ, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క జాతకాన్ని చూసిన తర్వాత నక్షత్రము, రాశి, ఎవ్రీథింగ్, లగ్నంతో సహా గోచారం, పర్సనల్ చార్ట్ రెండింటినీ సమన్వయం చేస్తూ చాలా మందికి ఏంటి అంటే ఏదైనా ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది. విద్య పరంగా కానీ, ఈ చదువుకునేటువంటి అంశాల్లో కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, లవ్ ప్రాబ్లం విషయంలో కావచ్చు, ఈ జాబ్ ఎప్పుడు మారాలి, ఇన్వెస్ట్మెంట్ ఏ అంశంలో మనం చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా చెప్పడానికి మీకోసం నేనున్నాను. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. మీతో మాట్లాడిన తర్వాత ఏదైనా దోషాలు ఉంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you Uma గారు, thank you so much.
నమస్తే అమ్మా.